Hi friends, sari petticoat stitching, cutting and stitching ఎలాగో చూద్దాం. మన సారీ పెట్టి కోట్ ఇది క్రాస్ లంగ్ అనమాట. క్రాస్ దీన్ని మనం మనం తీసుకున్న క్లాత్ని ఫోర్ అంటే నాలుగు మడతలుగా మడతేసేసుకొని, మనకు ఆదికిస్తారు కదా లంగా, ఆదికి ఇవ్వకపోతే నో ప్రాబ్లం, వాళ్ళ యొక్క నడుము కొలత చూసుకొని దా ఆ లూజుని బట్టి మనం మెజర్ చేసుకోవచ్చు. దాన్ని నాలుగు అంటే రెండు మడతల కింద వేస్తే నాలుగు వస్తాయి కదా, వేసేసి మనం మామూలుగా తీసుకున్న క్లాత్ మీద పెట్టేసుకుందాం. పెట్టేసుకుని ఇట్లా గీసుకున్న తర్వాత కింద ఎడ్జెస్ అంటే సమానంగా హెచ్చు తగ్గులు ఉన్నాయి నీట్గా కటింగ్ చేసేసుకొని, ఇదేంటంటే మొత్తం తీసేసారనమాట. వాళ్ళు ఇచ్చిన క్లాత్ రెండు మీటర్లు కూడా ఫోల్డింగ్ చేస్తే ఇంత వచ్చింది. దీన్ని పొడవులో మనం ఏం చేయాలంటే ఇది నడుము మడతకు తీయాలి, పైన నడుము బెల్ట్ వేయాలి కదా, దానికి తీస్తున్నాను. మిగిలింది ఏంటంటే చిన్నగా మడతేసి కుట్టి పొడవై సరిపెట్టుకోవాలి. ఓకేనా. దీని మీద లంగా కొంచెం పొడవు పెట్టమన్నారు, దానికోసం నేను కొంచెం ఎక్కువ తీసాను. ఎక్కువ తీసి చిన్న మడత వేస్తాను అనమాట. ఓకేనా. మనం గీసిన కొలతల ప్రకారం అడ్జస్ట్ అనేవి కట్ చేసుకుందాం. సైడ్లు కట్ చేసుకుంటే ఇది దీన్ని మనం ఫోల్డింగ్ చక్కగా నీట్గా అన్ని సమానం కట్ చేసుకొని నాలుగు ముక్కలు అనమాట. ఇది నాలుగు ముక్కలతో కుట్టొచ్చు, క్రాస్ లంగా ఐదు ముక్కలతో కూడా కుట్టొచ్చు. మనం కటింగ్ చేసుకుంటే మనకి ఇచ్చిన క్లాత్ని బట్టి మనం కటింగ్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇప్పుడు ఈ కటింగ్ అయిపోయింది కదా, స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. అసలు చాలా ఈజీ అండి. మనం కట్ చేసిన ముక్కలు జాయింట్ చేసి పైన నడానికి ఫిల్ట్ వేయడమే, కింద కలుపుకోవడం, కింద కొంచెం మడత పెట్టి కుట్టడం. చాలా ఈజీ ఇది లంగా కుట్టడం. దీనికి కుట్టినందుకు కాస్ట్ కూడా తక్కువే, కానీ ఇది లంగా ఎవరికైనా కుట్టడం రాకపోతే ఒకసారి చూస్తే ఈజీగా అర్థమవుద్ది అనమాట. ఇది క్రాస్ లంగా అంటే క్రా శారీ పెట్టి కోట్ అనమాట. మనం కట్ చేసిన ముక్కల్ని నాలుగు ముక్కలను కూడా ఉల్టా సీదా చూసుకొని కరెక్ట్గా చూసుకొని నాలుగిట్లని కలిపి కుట్టేసుకున్న తర్వాత నడానికి ఫిల్ట్ వేసేసుకోవాలి. ఓకేనా. ఈ నడ మొత్తం కలిపి కుట్టేసుకుందాం. అన్ని కుట్లు డబుల్ స్టిచ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇంకా కుట్లు అనేవి త్వరగా ఓడవు. కస్టమర్లు కూడా డబుల్ స్టిచ్ చేయమని చెప్తారు. ఇలా నాలుగు ముక్కల్ని కలిపి కుట్టేసుకుందాం. నాలుగు ముక్కల్ని కలిపి కుట్టేసుకున్న తర్వాత నడుము ఫిల్ట్, నడుము ఎంత, ఇది ఇప్పుడు మనం కటింగ్ కాకోకుండా ఆది కాకుండా ఇప్పుడు కుట్టంగా ఎంత వచ్చింది చూసుకొని దాన్ని బట్టి మనం తీసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవి రెండు జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకొని ఇవి నడానికి వేసేటప్పుడు అంచుల్ని కుట్టాలన్నమాట. కుట్టు కుట్టి నడానికి జాయింట్ చేయాలి.
అంచులు ఆ సైడ్ ఈ సైడు ఇట్లా కుట్టేయాలి. ఓపెన్స్ లా సారీ పెట్టి కోటుకు కూడా ఓపెన్స్ అనేవి కుట్టాలన్నమాట. ఇప్పుడు నడానికి బెల్ట్ వేసుకుందాం. మెజర్ చేసుకొని ఒకసారి చూసుకొని కరెక్ట్గా ఎంత అంతే ఉందా లేకపోతే ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంటే ఇంకొక కటింగ్ చేసుకొని తీసేసుకోవాలన్నమాట. ఓకే, సరిపోయింది. ఇప్పుడు దీనికి బెల్ట్ వేసేసుకుందాం. బెల్ట్ అనేది నాలుగు ఇంచులు, అంటే నాలుగు ఇంచులు తీసుకుంటే రెండు ఇంచులు పొడవు బెల్ట్ వస్తుంది. కొంతమంది బెల్ట్ తక్కువ వాడతారు, కానీ యావరేజ్ ఏంటంటే రెండు ఇంచులు బెల్ట్. నాలుగు ఇంచు నాలుగు అంటే నాలుగున్నర తీసుకుంటే మనకి ఖర్చులు పోను రెండు కన్ఫామ్గా వస్తుంది అనమాట. రెండు లేకపోతే పావు, ఒకటి పావు వస్తుంది. నడానికి బెల్ట్ మామూలుగా కుట్టేసుకొని దాన్ని ఉల్టా తిప్పేసేసి కుట్టేసుకుంటే సరిపోద్ది. వీడియోలో చూపించిన విధంగా నడానికి బెల్ట్ కూడా వేసేసుకుందాం. సారీ పెట్టికోట్ అనేది చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. బ్లౌజ్ కుట్టడమే టైలరింగ్లో కష్టం, కానీ ఇంకా ఏది కుట్టాలన్నా చాలా చాలా ఈజీ. ఒక్క బ్లౌజ్ కుట్టడం వస్తే చాలు, ఏదైనా కుట్టేయచ్చు టైలర్స్. కాకపోతే కొంచెం బుర్ర వాడాలంతే. ఓకేనా? దీన్ని మనం ఇలా ఫోల్డింగ్ చూసారా, వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకుందాం. అప్పుడు కనిపించదు, నీట్గా ఉంటుంది అనమాట. ఫోల్డింగ్ అయిపోయింది కదా. దీన్ని కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని డబుల్ స్టిచ్ చేసుకోవాలి. మీ ఊర్లో మామూలుగా సారీ పెట్టి కూడా కుడితే ఎంత కాస్ట్ తీసుకుంటారో ఎవరికైనా తెలిస్తే, ఈ వీడియో ఎవరికైనా రీచ్ అయితే ఒకసారి కా మెసేజ్ చేయండి, కామెంట్లో చెప్పండి ఎంత ఛార్జ్ చేస్తారో. ఓకే, కుట్టేద్దాము. ఇలా కుట్టేటప్పుడు కొంచెం ఏమన్నా క్రాస్లో హెచ్చు తగ్గులు ఉంటే కొంచెం ఫిల్టు కొంచెం మడతేసి కుట్టుకుంటే చాలా నీట్గా వస్తుంది అనమాట కుట్టు. చూసారా, మనం కుట్టేటప్పుడు స్టిచ్ కరెక్ట్గా మడత చివర చివర పడితే చూడ్డానికి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఏదైనా సరే అంచు చీరకే ఎడ్జెస్ అంటే అంచులు కుట్టినా సరే ఏది కుట్టినా సరే కుట్టు అనేది కంపల్సరీ మనం కుట్టేదాన్ని చివర ఎడ్జెస్ చివర పడాలి కుట్టు. దీనికి డబుల్ స్టిచ్ ఉంటుంది కాబట్టి ఆ డబుల్ స్టిచ్ ఇంకో ఇంకో పాదం పాదం లూజ్లో పైకి వేసుకుందాం. ఓకే, చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇంకో స్టిచ్ డబుల్ స్టిచ్ వేసుకుందాం. డబుల్ స్టిచ్ వేసుకొని కలిపి కుట్టేసుకొని కింద అంచులు కుడితే లంగా అనేది ఫినిషింగ్ అయిపోద్ది. దీనికి బొందు కుట్టేసేసి జాయింట్ చేసి ఇచ్చేయడమే. లంగ్ సారీ పట్టి కోట్ అనమాట. చూసారా, దీనికి మనం అడ్జస్ట్ కుట్టుకుంటప్పుడు ఓపెన్స్ ఇక్కడ మడత పెట్టి కుట్టుకోవాలి, తెలిసే ఉంటుంది మీకు. ఓపెన్స్ మడత పెట్టి కుట్టుకోవాలి. ఓకే, కలిపి కుట్టేసుకొని చూసారా, కటింగ్ ఏమి ఇలా నాలుగు మనకి ఇచ్చిన లంగాని నాలుగు మడతలు వేయడం, దాన్ని కటింగ్ చేయడం, నేను చూపించిన విధంగా ఇలా జాయింట్ చేసుకోవడం, నడు నడానికి బెల్ట్ వేయటం. ఇప్పుడు ఏంటంటే మెయిన్ ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళు ఇచ్చిన ఆది లంగాకి ఎంత పొడవు ఉంది, మ్యాక్స్ ఒక నడుము లూజ్ ఎంత, ఆది లంగా లేకపోతే నడుము లూజ్ ఎంత, పొడవు ఎంత, ఇదే మెజర్ చేసుకోవాలి అంతే. దాన్ని బట్టి మనం కటింగ్ చేయడమే. అదే కుచ్చు లంగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే క్రాస్ లంగా తీసుకుంటారు శారీ పెట్టికోట్ అంటే శారీస్ కిందకి. కొంతమంది ఏమో కుచ్చు లంగాలు వాడతారు వెనకటోళ్ళు. ఆ కుచ్చు లంగాలు కూడా ఎలాగో ఇంకేదన్నా లంగా కుట్టి స్టిచ్ చేయమని ఇస్తే మీకు వీడియో పెడతాను. దీని ఇలా చిన్న ఫిల్ట్, మనం ఇప్పుడు పొడవును బట్టి మనం తీసుకున్నది పెద్ద ఫిల్ట్ వేసుకోవాలా చిన్న ఫిల్ట్ వేసుకోవాలా అనేది మన ఇష్టం అనమాట. ఇక్కడ క్లాత్ చాలా తక్కువ ఇచ్చారు, రెండు పాతిక అంటే ఇంకా రెండు పాతిక అయితే సరిపోను, చక్కగా మనకి ఎంత కావాలంటే అంత వచ్చింది. ఇది బాగా తక్కువ రెండే తీసుకున్నారు కాబట్టి ఫిల్ట్ మాత్రం తక్కువగా వస్తుంది. ఓకేనా? ఫిల్ట్ అయిపోతే లంగా అనేది ఫినిషింగ్ అయిపోద్ది. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. దీనికి ఎంత ఛార్జ్ చేస్తారో కూడా ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఓకేనా? సారీ పెట్టి కోటు ఫినిషింగ్ అయిపోయింది చూసారా. కింద మడత పెట్టి కొట్టు కుట్టేసిన తర్వాత ఫినిషింగ్ చూసారా ఎలా వచ్చింది, బాగుంది కదా. Thank you for watching.